బుధాష్టమి యొక్క విశిష్టత ఏమి? బుధాష్టమి అంటే భాద్రపద మాసములో జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకొని వచ్చే బుధాష్టమి చాలా విశిష్టం. ఎందుకు బుధాష్టమి యొక్క విశిష్టత అంటే, మనకు నాలుగు పర్వతయోగాలు ఉన్నాయన్నమాట. ఆ నాలుగు పర్వతయోగాల్లో బుధవారంతో కూడుకొని అష్టమి కనుక వస్తే దాన్ని బుధాష్టమి అంటారు. ఆ బుధాష్టమి రోజు వ్యాపార సంస్థల యందు కానీ లేదు గృహమునందు కానీ అలక్ష్మి దరిద్ర దేవత ఇంటి యందు కానీ వ్యాపారం నందు ఉండకుండా ఉండేదానికోసము, మహాలక్ష్మి స్థిర నివాసం చేసేదానికోసము ఈ బుధాష్టమి రోజు శ్రీ సూక్త పారాయణం చేయడం వల్ల చాలా విశేషం. అయితే ఈ పదకొండవ తేదీకి ఇంకా ప్రత్యేకత ఏమిరా అంటే, బుధవారము అష్టమి, అదే రోజే జ్యేష్ఠ నక్షత్రం కూడుకోందనమాట. దీన్ని బుధాష్టమిని, జ్యేష్ఠాష్టమిని, నీలాష్టమిని మూడు భాగాలుగా పిలుస్తూ ఉంటారనమాట. జ్యేష్ఠాదేవి అంటే శని మహాత్ముని యొక్క భార్య. ఈమెకు ఈ యొక్క బుధవారము, అష్టమి, జ్యేష్ఠ ఈ మూడు గనక కలిస్తే దాన్ని నీలాష్టమిని విశేషంగా పిలుస్తూ ఉంటారనమాట. కాబట్టి బుధవారంతో అష్టమి అనేది సంవత్సరంలో ఒక మూడు నాలుగు మార్లు వస్తుంది. కానీ బుధవారము, అష్టమి, జ్యేష్ఠ నక్షత్రం ఈ మూడు కలిసి మాత్రం ఎనిమిది సంవత్సరములకు ఒకసారి మనకి ఈ రోజు అనేది సంభవిస్తుంది. కాబట్టి ఆ దినము ఈ బుధాష్టమి జ్యేష్ఠ నక్షత్రం కలిసి కూడుకున్న ఆ దినమునందు వ్యాపార సంస్థల యందు కానీ, విద్యా సంస్థల యందు కానీ, గృహముల యందు కానీ శ్రీ సూక్త పారాయణం చేయడం వల్ల దారిద్ర రేఖలు అంటే అలక్ష్మి పరిపూర్ణముగా నిర్గమించి మహాలక్ష్మి సంపన్నం అనేది చేకూరుతుందని చెప్పి మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క బుధాష్టమి రోజు శ్రీ సూక్త పారాయణం అనేది మన ARADHYA CHANNEL ద్వారా మేము ఈ యొక్క ప్రోగ్రాంను విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆ శ్రీ సూక్త పారాయణం అందరూ కూడా ఆ గృహమునందు పారాయణం చేయడం చాలా విశేషం. అయితే ఒక గమనిక ఏమిరా అంటే, పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంకాలం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉంది. ఆ తర్వాత మూలా నక్షత్రం వస్తూ ఉంది. కాబట్టి ఆ దినము సాయంకాలం ఐదు గంటల లోపలనే మనం ఈ యొక్క శ్రీ సూక్త పారాయణం చేయడం చాలా విశేషం. మరి ఆ దినము రాహుకాలం పన్నెండు ఒకటిన్నర ఉంది, యమగండం ఏడున్నర తొమ్మిది ఉంది, వర్జం అనేది లేదు. కాబట్టి ఉదయం పది గంటల ముప్పై నిమిషముల కాలం ముందు ఈ యొక్క బుధాష్టమి రోజున శ్రీ సూక్త పారాయణం చేయడం చాలా విశేషం. కాబట్టి మా ARADHYA CHANNEL ద్వారా ఈ యొక్క శ్రీ సూక్త పారాయణాన్ని విని మీరు పఠించి ఈ యొక్క అలక్ష్మి నిర్గమనం చేసుకొని మహాలక్ష్మి సంపన్నం పొంద పొందవలనని చెప్పి మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా కోరడం జరుగుతూ ఉంది. ఓం స్వస్తి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.